నమస్కారం. ఓం గం గణపతే నమః. మనం ఇవాళ Sanatana Dharmam ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. అయితే ఇవాళ మనం ఏం రెమెడీ గురించి మాట్లాడుకుందాము అని అంటే biryani aku, తేజ్ పత్తా, బే లీఫ్. ఈ రెమెడీ చాలామంది చాలా రకాలుగా చెప్పడం జరిగింది. అయితే నేను నమ్మి చేశాను, నాకు ఎలా పని అయింది, అసలు నిజంగా ఆ పని అవుతుందా, ఎందుకు అవుతుంది biryani aku మీద. అలాగే చాలా సందర్భాల్లో నేను biryani aku remedy చెప్పిన తర్వాత ఎంతోమంది నాకు మా పని అయింది, మాకు పని అయింది అని చెప్పి అడిగారు. మిగతా కొంతమంది సహచరుల నుంచి నేను ఇదేంటి ఇలాంటి రెమెడీ చెప్పారేంటి అని చెప్పి చాలామంది వెటకారంగా నా గురించి మాట్లాడుకోవడం కూడా జరిగిందనమాట. అయినా నేనేం బాధపడను. అయితే biryani aku ఎందుకంత పవర్ఫుల్ అనే దాని మీద ఒక్కసారి మాట్లాడుకుందాం. నేను నిజంగా నమ్మేది ఈ మేనిఫెస్టేషన్స్, లా ఆఫ్ అట్రాక్షన్కి వచ్చిన తర్వాత యూనివర్స్ని అడిగితే తప్పకుండా పని అవుతుంది. అడిగేదేదో ధర్మబద్ధమైన కోరిక అడగాలి. అలాగే మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా చూడాలి అని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్లో కానివ్వండి, మేనిఫెస్టేషన్ క్లాసెస్లో కానివ్వండి, మేము నేర్చుకున్నాం అనమాట. అయితే బేలీఫ్ ఎందుకంత పవర్ఫుల్ అని అంటే, మీరు ఎండిపోయిన తర్వాత కూడా బేలీఫ్లో అలాంటి చాలా మంచి అరోమా ఉంటుంది. అంటే మనం సూతింగ్, అంటే ఒక్కసారి మీరు కాల్చిన తర్వాత ఆ వాసన చూస్తూ ఉంటే కనుక చాలా మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అట్లాగనే ప్రపంచంలో యూనివర్స్లో మనకి పరమాత్మ అమ్మవారు ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలు ఇచ్చారు. ఏ సుగంధానికి దానికి రిలేటెడ్ మంచి సువాసనే ఉంటుంది, కానీ ఒకదాన్ని ఒకటి అంటుకోదు. ఇప్పుడు మీరు చెప్పండి, ఎలాచీలు ఉన్నాయి లేకపోతే లవంగాలు ఉన్నాయి, రెండు కలిపి పెట్టినా కూడా లవంగాల దారి లవంగాలే, ఎలాచీల దారి ఎలాచీలే. కొన్ని ఓ సంవత్సరం పాటు పెట్టి చూడండి, ఎలాచీ వాసన, ఎలాచీ చూస్తే ఎలాచీ వాసనే వస్తుంది. అంటే ఏంటంటే వాటికంటూ ఒక పర్ఫెక్ట్ రోల్ అనేది భగవంతుడు ఇచ్చాడు, అవి వాటి రోల్ చేస్తాయి అని చెప్పి మనం నమ్మాలన్నమాట. ఇంకొకళ్ళు ఏం చెప్పారంటే, కిలో బిర్యానీ ఆకులు తెచ్చుకున్నారు, ఆ కిలో బిర్యానీ ఆకుల మీద రాస్తే ఒక్కటి పని కూడా అవ్వలేదు అని అన్నారు. అంటే ఏంటంటే నువ్వు తెచ్చుకునేటప్పుడే నీకు అపనమ్మకం ఉందన్నమాట, మన పని అవ్వదు అని చెప్పి కిలో తీసుకొచ్చుకున్నాం. అట్లా కాదు, ఓ 10 ఆకులు తెచ్చుకోండి, మంచిగా ఉండాలి. ఆకు అనేది ఎట్లా ఉండాలి అని అంటే చాలా నీట్గా ఉండాలి, ఎక్కడ కూడా హోల్స్ ఉండడం కానివ్వండి, కత్తిరించినట్టుగా చిరిగిపోయినట్టుగా ఉండడం కానివ్వండి, అట్లా ఉండకూడదు అనమాట. మొత్తం ఆకు ఖచ్చితంగా ఉండాలి. అయితే biryani aku మీద రాస్తే పని అయిపోతుందా అనేది ఇవాళ మ్యాటర్. ఖచ్చితంగా biryani aku మీద రాస్తే పని అవుతుంది. దానికి నేనే నిదర్శనం. నాకు ఎక్కడైతే మీరు ఈ ఆఫీస్లో నన్ను కూర్చొని చూసారో, ఇది మా ఇల్లు, ఇంట్లోనే ఆఫీస్ పెట్టుకోవడం అనేది జరిగింది.
అయితే ఎప్పుడైతే మనం ఇంటి రిజిస్ట్రేషన్ కోసం అని వెయిట్ చేస్తున్నామో, మీకు తెలుసా ఆల్మోస్ట్ అక్టోబర్లో మాకు లోన్ శాంక్షన్ అయిపోయింది అనమాట. అయితే ఎలాంటి ఇబ్బందులు రావాలో అలాంటి ఇబ్బందులు అన్నీ కూడా వ్యక్తుల ద్వారా వచ్చాయన్నమాట. ఎక్కడ కూడా భగవంతుడు ఇబ్బంది పెట్టలేదు మమ్మల్ని, వ్యక్తుల ద్వారా ఇబ్బందులు వచ్చాయి. మరి ఆ ఇబ్బందులన్నీ సార్ట్అవుట్ చేసుకొని ఇప్పుడు సార్ట్అవుట్ అవుతుంది, అప్పుడు సార్ట్అవుట్ అవుతుంది అనుకుంటూ అనుకుంటూ అనుకుంటూనే ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చేసాం. ఫిబ్రవరి 15, 16 తారీఖుల వరకు కూడా ఎక్కడా కూడా రిజిస్ట్రేషన్ అవుతుంది అన్న క్వశ్చన్ మార్కే అనమాట. ఎక్కడ కూడా మనకి లోన్ శాంక్షన్ అయినా కూడా అట్నుంచి బ్యాంక్ వాళ్ళు చాలా తరిమేస్తున్నారు, ఇంకెప్పుడు తీసుకుంటారు, ఇంకెప్పుడు తీసుకుంటారు అని చెప్పి. ఇక్కడ వ్యక్తులేమో ఎక్కడా కూడా మనని అస్సలు ముందుకు వెళ్ళనిచ్చే పరిస్థితులు లేవన్నమాట. అప్పుడు నేను ఇంకా చాలా కళ్ళమని నీళ్లు పెట్టుకొని ఏడ్చేసిన సందర్భం కూడా ఉంది ఒకసారి. ఎందుకనంటే భగవంతుడు మనకి సహకరించినా కూడా ఇలాంటి వ్యక్తుల వల్ల మనం ఇబ్బంది పడుతున్నామే అని చెప్పి చాలా బాధపడ్డాను. అప్పుడు నాకు అరే మనం biryani aku remedy చేద్దాము అని చెప్పి, మీరు నమ్మండి, ఫిబ్రవరి 28వ తారీఖు నేను ఇంక ఇది ఆఖరి ప్రయత్నంగా నేను biryani aku రాస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మీ అమ్మవారికి దండం పెట్టుకొని నేను మా ఇల్లు రిజిస్ట్రేషన్ అయిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా సరే విత్ the divine blessings అని కంపల్సరీగా రాస్తాను నేను. విత్ the divine blessings అని ఇంగ్లీష్లోనూ రాస్తాను, తెలుగులో కూడా ఆ భగవంతుడి దయ వల్ల, లేదు అంటే కనుక ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల, మా ఇంటి ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల మా ఇల్లు రిజిస్ట్రేషన్ అయిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను యూనివర్స్ విశ్వానికి నా కృతజ్ఞతలు, నేను ఎప్పుడు రుణపడి ఉంటాను విశ్వానికి అని చెప్పి రాయడం నాకు చాలా సంతోషంగా ఉంది అని కూడా రాయడం. అలా రాసిన వెంటనే నేను, మా వారు, మా మేనత్త, స్రవంతి వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పి మా మేనత్త, మా రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పి మా వారు, ఇద్దరం ముగ్గురం రాసి ముగ్గురం కాల్చి ముగ్గురం విడివిడిగా కాల్చిన తర్వాత ఏదైతే కాల్చిన తర్వాత రెసిడ్యూ ఉంటుందో, అంటే యాషెస్ ఉంటాయి, అవన్నీ కూడా జాగ్రత్తగా తీసుకొని యూనివర్స్కి మనం ఇట్లా పెట్టుకొని యూనివర్స్ పైన ఆకాశానికి అని మనం సమర్పించాలన్నమాట. అది సమర్పించిన తర్వాత మీరు నమ్మండి, మార్చ్ 1కి మాకు ఇంటర్ రిజిస్ట్రేషన్ అయిందండి. అసలు ఎంత ఆశ్చర్యం అని అంటే నాకు ఇప్పటికీ కూడా ఎలాంటి అవరోధాలు ఉన్నవన్నీ కూడా ఎవరెవరో హెల్ప్ చేయలేమన్న వాళ్ళందరూ కూడా వచ్చి సహకరించి ఆ వ్యక్తుల్ని ఏదైతే మనకి అనుకూలంగా లేనివన్నీ సందర్భాలన్నీ కూడా, విషయాలన్నీ కూడా మనకి అనుకూలవంతంగా మారి మా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. ఇప్పుడు చెప్పండి, మరి biryani aku మీద రెమెడీ రాస్తే అవుతుందా అవ్వదా అంటే కంపల్సరీగా ఖచ్చితంగా అవుతుంది. దానికి నేనే ఎగ్జాంపుల్ అని కరెక్ట్గా చెప్పొచ్చు. అయితే biryani aku మీద ఎందుకు రాయాలి, తమలపాకుల మీద రాయకూడదా అని అంటే నేను ఒకటి చెప్తాను. భగవంతుడు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క పనికి నియమిస్తాడు కదా.
అలానే ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క పనికి నియమిస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలామంది లవంగాలు రెమెడీ చెప్పేవాళ్ళు ఉన్నారు. నేను కూడా చెప్పాను లవంగం మీద, ఈవెన్ అల్లం రెమెడీ ఉంది మనకి చేసుకోవడానికి. అయితే ఇవన్నీ ఏంటంటే భగవంతుడి స్వరూపాలుగా మనం భావించాలి అనేది నా గట్టి నమ్మకం. అయితే మనం ఎట్లాగో చక్కగా నాగవల్లి అని పిలుచుకుంటాం. తమలపాకునే సందర్భాలు ప్రతి సందర్భంలోనూ మన అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ తాంబూలం రూపంలో సమర్పిస్తూనే ఉన్నాం. అయితే మనం ఇప్పుడు తేజ్ పత్తాన్ని మాత్రం ఎందుకు కాల్చి పంపించాలి అని అంటే కనుక, తేజ్ పత్తాలో అది ఎండిపోయిన తర్వాత కూడా ఆ సువాసన అనేది ఖచ్చితంగా ఇముడుచుకోగల శక్తి బేలీఫ్కి ఉంది అన్నమాట. అందుకని మనము బేలీఫ్ని యూజ్ చేసుకుంటాం. అయితే మనం బేలీఫ్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి అని అంటే, ఒక దీపం పెట్టండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు అని అంటే, మీరు ఏదైతే మీ కోరిక ఉందో, దేని మీద అయితే మీరు బేలీఫ్ రాస్తున్నారో లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టండి. నేను అలానే చేశాను, దీని మీద నేను రాస్తున్నాను, నాకు ఈ పని అయ్యేటట్టు చూడమని చెప్పి. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. రాసేటప్పుడు అమ్మవారి దగ్గర పెడతారు కదా, రాసేసిన తర్వాత కూడా అమ్మవారి దగ్గర పెట్టి అక్కడే దీపం పెట్టి అక్కడే కాల్చండి. ఆ రెసిడ్యూని తీసుకొని బయటకు వచ్చి యూనివర్స్కి సమర్పించండి. ఎందుకు అనంటే భగవంతుడు తప్పకుండా సహకరిస్తాడు. మనం ఇలాంటి అంటే మనం ఏం చేయలేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఈ సిచ్యుయేషన్, ఈ ఏదైతే ఈ బేలీఫ్ రిచువల్ ఉందో అది మనకి తప్పకుండా ఉపయోగపడుతుంది అనమాట. మీరు నేను చెప్పాను కదా, అది ఎండిపోయిన తర్వాత కూడా చాలా బాగుంటుంది అని. ఇంకో విషయం చెప్తా అన్నాను కదా, నా విషయంలో ఏం జరిగింది అని అంటే, నేను ఎప్పుడైతే బే లీవ్స్ తీసుకొని రమ్మని చెప్పానో, ఎక్కడ చూసినా మంచివి దొరకట్లేదండి, ఎక్కడో ఒకడ కట్ అయి ఉన్నాయి మేడం అని చెప్పి మా డ్రైవర్ చెప్పడం జరిగింది. అయితే నేను ఏదో ఒకటి ముందైతే తీసుకుని రా అని చెప్పాను. ఎందుకంటే అసలే చాలా అసహనంగా ఉన్నాం. సరే తీసుకుని రానంటే ఎన్ని ఆకులు తీస్తే 3 ఆకులు బాగున్నాయండి. అన్ని ఆకుల్లోనూ 3 ఆకులే బాగున్నాయి. ఆ 3 ఆకులే మేము ముగ్గురం యూజ్ చేసుకున్నాం అనమాట. ఎంత చిన్నగా ఉన్నాయి తెలుసా అవి. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, అరే నేను వీడియో తీయాల్సింది కదా అని అనిపిస్తుంది అనమాట. అంటే ఇంత పెద్ద పని ఇంత చిన్న ఆకులతో యూనివర్స్ వింది మా మాట అని చెప్పి చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా సరే బేలీఫ్ రెమెడీ చెయ్యాలి అని అనుకుంటే కనుక తప్పకుండా చేయండి, తప్పకుండా మీ పని అవుతుంది. అయితే బేలీఫ్ రెమెడీ దేని దేనికి ఉపయోగించుకోవాలి అని అంటే కనుక, మా సందర్భాలన్నీ కూడా సానుకూలంగా మారడానికి, అలాగే మీ ఇంట్లో ఫైనాన్షియల్ ఇబ్బందులు ఏమన్నా ఉంటే మీకు ఫైనాన్స్ అందాలి అన్నదానికి, అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని అంటే కాల్ చేస్తే ఆ ఆరోమా అంతా మొత్తం అంతా మీరు ఆ పొగంతా చూపిస్తే కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ నెగటివ్ ఎనర్జీస్ అనేవి ఉండవు అనేది గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఇది బేలీఫ్ మీద రాస్తే పని అవుతుందా అన్న క్వశ్చన్కి తప్పకుండా అవుతుంది, దానికి నేనే నిదర్శనం అని చెప్పి చెప్తున్నాను. అయితే ఇక్కడ మీకు చెప్పాను ఎలా రాసుకోవాలి, విత్ the divine blessings అని రాయండి.
అలాగే భగవంతుడి సహకారం వల్ల నాకు ఈ పని అయిపోయింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మధ్యలో అక్కడక్కడ ఇంగ్లీష్ వచ్చినా పర్వాలేదు. మీ ఆలోచన అనేది కరెక్ట్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. లాస్ట్లో తప్పకుండా I'm gratitude and thankful to the universe అని తప్పకుండా రాయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక biryani aku remedy మీద, తేజ్ పత్తా, బేలీఫ్ రెమెడీస్ మీద మీకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఆ డౌట్ని ఆన్సర్ చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఉంటాను, మీ స్రవంతి.